కథ పేరు మీ ఇంటి వంట నీ చేత్తో తింటా. రచన మయూఖ గారు. ఏవండోయ్, రేపు ఆదివారం ఏం పనులు పెట్టుకోకండి. మన ఇంటికి ఏబీసీడీ ఛానల్ వాళ్ళు వస్తున్నారు. మీ ఇంటి వంట నీ చేత్తో తింటా ప్రోగ్రాం మనింట్లో జరుగుతుంది. మీరు మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకురండి. అయినా రమ్మంటే ఎందుకు రారులేండి, పైసా ఖర్చు పెట్టక్కర్లేకుండా ఫ్రీగా టీవీలో పడతారుగా, వస్తార్లేండి అంటూ హడావిడి పడుతోంది పంకజాక్షి. పంకజాక్షికి టీవీ పిచ్చి. ప్రతి ప్రోగ్రాం, ప్రతి సీరియల్ ఛానల్స్ మార్చి మార్చి చూస్తూనే ఉంటుంది. ఎప్పుడో వంటల ప్రోగ్రాంకి రాస్తే వాళ్ళు ఇప్పుడు ఒప్పుకున్నారు. ఆదివారం వస్తామని చుట్టుపక్కల అందర్నీ కూడా పిలవమని చెప్పారు. దాంతో హడావిడి ఎక్కువైంది పంకజాక్షికి. అప్పారావు కూడా అనుకున్నాడు, ఫ్రీగా టీవీలో రావచ్చు, ఫ్రెండ్స్ అందర్నీ పిలిస్తే ఆఫీస్లో తన పరపతి కూడా పెరుగుతుంది, రూపాయి ఖర్చులేని ఫ్రీ పబ్లిసిటీ. మేనేజర్ని ఇంటికి వెళ్లి స్వయంగా పిలిస్తే రేపు రాబోయే ఆ ప్రమోషన్కి కూడా ఉపయోగపడుతుంది కదా. కాగల కార్యం గంధర్వులే తీర్చారని ఆ టీవీ ఛానల్ పుణ్యమా అని స్వామికార్యం స్వకార్యం రెండూ అవుతాయి అనుకుని హుషారుగా ఈలవేసుకుంటూ, వస్తానోయ్ పంకీ, నువ్వు చెప్పినట్లుగానే అందర్నీ పిలుస్తాను అన్నాడు. దీనికేం తక్కువలేదు. పంకీటా పంకీ వంకి చేయించమని మీకెన్నిసార్లు మొత్తుకున్నాను అంటూ దండకం మొదలెట్టింది. బాబోయ్, బుద్ధి తక్కువై పంకీ అన్నాను, అనవసరంగా నేనే ఎత్తుకున్నాను. పంకీ అన్నప్పుడల్లా దానికి వంకి గుర్తుకొస్తుంది అనుకుంటూ సర్లే వెళ్ళొస్తాను అంటూ చల్లగా జారుకున్నాడు అప్పారావు. అప్పారావుకి ముద్దొచ్చినప్పుడల్లా పంకజాక్షిని పంకీ అనడం అలవాటు. దాంతోపాటే తిట్లు కూడా తినడం పరిపాటి అయిపోయింది. పంకజం చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ చెప్పింది. అందరూ తినడానికి రెండు కేజీల స్వీటు, రెండు కేజీల హాటు తెప్పించింది. కూల్ డ్రింక్సు సరే సరి, పేపర్ ప్లేట్సు, డిస్పోజబుల్ గ్లాసులు. ఏబీసీడీ ఛానల్ వాళ్లకి స్వాగతం చెప్పడానికి బ్యానర్ తయారు చేయించింది. అర్బన్ కంపెనీకి ఫోన్ చేసి వాళ్లచేత ఇల్లంతా క్లీన్ చేయించింది. ఇల్లంతా కొత్త కర్టెన్స్తో నీటుగా పెట్టింది.